ఎవడాడు నేను బిల్డర్ విస్తున్నాను సార్ వాడు మళ్ళీ బెదిరిస్తున్నాడు సార్ ప్రాపర్టీ వదిలి వెళ్ళిపోమన్నాడు సార్ సార్ లేకపోతే నా కొడుకుని చంపుతా అంటున్నాడు సార్ ఎక్కడున్నావు నువ్వు రండి సార్ రండి ఎంత అడుగుతున్నాడు వాడు యాభై లక్షలు అడుగుతున్నాడు సార్

దేనికైనా ధైర్యం ఉండాలి గంతి ట్రైనింగ్ లో ఏం నేర్చుకున్నా చూపించు సార్ ఏంటి సరే సరే అడుగు రిలీజ్ కాల్చు కాల్చు నేను చెప్తున్నాను కదా కాల్చో ధైర్యంగా కాల్చో తలకి పెట్టు తలకి పెట్టు కాల్చు కాల్చో ఇలా నొక్కడమే ఏంటో అలా చెప్పి ఎంత సింపుల్ గా చంపేశావో చూసావా ఎప్పుడు నేను అడగదు కానీ ఏం జరిగిందని నన్ను అడుగుతారు దానికి నేను ఒక స్టోరీ చెప్పాలి కదా హలో సార్ ఇక్కడ పాద రౌడీ సీటర్ అన్న మన కానిస్టేబుల్ ఆనంద్ ఒకరినొకరిని కాల్చుకొని చనిపోయారు సార్ మన వాళ్ళని కొంచెం అర్జెంట్ గా పంపించండి అరే గేంది పోయి చిన్న సెటిల్మెంట్ గొడవల్లో మా కానిస్టేబుల్ సత్తన్న కాల్చిండు సత్తన్న మా కానిస్టేబుల్ ని కాల్చిండు మధ్యలో నేను ఇరుకుపోతున్నాను నీకోసమే ఇదంతా చేశాను సార్ ఆ యాభై లక్షలు మీరే తీసుకోండి సార్ వద్దు నాకు డబ్బొద్దు కానీ నా పెళ్ళ ఇందులో ఒక షాప్ కావాలని అడిగింది దాని వాల్యూ వన్ అండ్ హాఫ్ క్రోర్ సార్ ఏ విశ్వనాథ్ ఈ ఎన్కౌంటర్ లో నువ్వు పోలేదు సంతోషించు పద్మావతి ఆ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించు పిఏడి

నంబర్ అడగ్ మీ మొబైల్ నెంబర్ అది దీని నుంచి నా ఫోన్ మిస్గా ఇస్తాను అప్పుడప్పుడు నువ్వెందుకు రాక్కడ ఏ ఎవరన్నా వస్తారు కదా ఓకే అర్థమైంది బాగా చలిగా ఉంది కదండి లే ఏర్న వస్తారు కదా నేను వచ్చాను కదా ఏయ్ అ అరే నేను వచ్చాను కదండి ఎక్కడ ఇక్కడ కొడుండి ఏమ మా నేను పోచాలేక తగ్గిని పోద్ద నీకో ఎక్స్‌క్యూజ్ మీ yes హిస్ కమింగ్ ఎవరో హస్బెండ్ బాత్ రూమ్ లోకల్ టెంట్స్ లో బాత్ రూమ్

ఫోన్లు కూడా చేసుకుంటున్నారా ఈ మధ్య మొదలైందిలే అయితే చెప్తా బాగున్నావురా నాకు చిన్న డౌట్ రా ఫ్యూచర్ లో మీ అక్క కూడా నీ సైజ్ అయిపోతే నా పరిస్థితి ఏంట్రా అయిపోతే మొత్తం ఏం చేస్తాం మానవ చేతిలో లేదు అంతేలే డబ్బాలో ఏంటి ఉప్మా ఫ్యామిలీ మొత్తం ఉప్మా తిని బతికేస్తున్నారు నాన్న బాబు దేవుడు ఉన్నాడో లేదో తెలియదు కానీ ఆల్ హ్యూమన్స్ ఆల్మోస్ట్ గాడ్స్ స్వామి ధర్మం చే స్వామి ఓ వీడితో ఎందుకు వచ్చిన కూడా ఎంతో కొంత తీస్తే బెటర్ తీసుకో పండగ తీసుకో అబ్బో పండగ దీంతో ఏం పండగ తీసుకుంటారు సంక్రాంతి ఈ రంజానా ఏం కొనొచ్చు టక్ పమాధానం చెప్పరా సౌండ్ లేదేట్రా దీంతో భోజనం రాదు టిఫిన్ రాదు టీ రాదు ఓవరాక్షన్ చేసి దేవురా నువ్వు నేనా తొక్కలో అద్దరుపై వేసి ఏదో మా ఫ్యామిలీ పోషిస్తున్నట్టు ఏ ఎక్కువ మాట్లాడుతున్నాడు ఇష్టం లేదు తీసుకో ిర్యానీ తిన ఆటోలాంటికి వెళ్ళు ఫ్యామిలీ ఉందా పాలు పాల పై వేసి పండగ వేసుకో బర్త్డే చేసుకో మ్యారేజ్ చేసుకో హలో నేను సార్ వాచ్మెన్ మాట్లాడుతున్నాను సార్ ఇక్కడ మన లైన్ వేస్తున్నాడు సార్ మీరు త్వరగా ఇక్కడికి వచ్చేయండి సార్ బాస్కెట్ బాల్ కోర్టు దగ్గర ఉన్నాడు సార్ నేను ఈ మసాలా టీ దగ్గర వస్తాను నమస్కారం సార్ ఆ బ్లూ స్కార్ఫ్ కట్టుకున్నాడే వాడే సార్ ఇంతకు ముందు రోడ్డు మీద రివాల్వర్ దొరికిందని ఇచ్చావు నువ్వే కదరా ఈ మధ్య నీకు శృతి అనే పిల్ల కూడా దొరికిందటగా మరి నాకు తెచ్చివ్వలేదే ఆ పిల్ల నాకు కావాలి ఇచ్చి వెళ్ళిపో రివాల్వర్ దొరికిందని చెప్పనే అది నాదే బుల్లెట్లు కూడా నా దగ్గరే ఉన్నాయి నువ్వు వాడిన బుల్లెట్లు గవర్నమెంట్కి లెక్క చెప్పాలి నేను నేనెవ్వడికి లెక్క చెప్పక్కర్లేదు ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు తొందరలోనే నువ్వు ఎన్కౌంటర్లో పోతావు నీ స్టేషన్ లో కొత్త కాన్స్టేబుల్ అనుకుంటున్నావా ఎలా చచ్చిపోయాడు చెప్పనా బిల్డర్ హ్యాండ్ ఓవర్ చేస్తాడా పద్మావతి హ్యాపీ టైల్స్ అంటగా శృతి నాదే నాదే ఎప్పుడుస్తున్నారు అరవాలవార్ ఆ రేయ్ మడిచిరా ఎక్స్‌క్యూజ్ మీ ఏయ్ మేర ఎవరు ఆ అమ్మాయి ముయి సార్ అసలు ఏం జరిగింది ఎవడేవాడు వాడేనా నీ బాయ్ ఫ్రెండ్ కొవ్వి కింద ముగ్గురు కావాలా నీకు లేనా మీ అమ్మ చెప్పలేదా నేనే నీకు వాడి సంగతి నేను చూసుకుంటాను మళ్ళీ వాడి చుట్టూ తిరిగామని తెలిసిందా శృతి మగదికు లేకపోతే ఇలాగే ఉంటుందమ్మా ఇలాంటి ఎదవల్ని ఎరగ తీసే ఉన్న కుర్రాన్ని చూసి పెళ్లి చేసుకో నువ్వేం బాధపడదు కదా మరి నువ్వు ఒక వంటిని పెళ్లి చేసుకోక నేను నువ్వు అమ్మ బాబా అందరూ హ్యాపీగా ఉండొచ్చు